సదాశివపేట MRF పరిశ్రమ యూనియన్ ఎన్నికల్లో పులి గుర్తుపై ఓటు వేసి KPS అభ్యర్థి కొత్తగొల్ల చంద్రశేఖర్ను గెలిపించాలని కార్మికులతో ర్యాలీ గేట్ మీటింగ్ నిర్వహించారు. సదాశివపేట పట్టణం నుండి కార్మిక పోరాట సమితి అభ్యర్థి కొత్తగొల్ల చంద్రశేఖర్ MRF కార్మికులతో కలిసి MRF వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం MRF వద్ద కార్మికులతో ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్లో కొత్తగొల్ల చంద్రశేఖర్ మాట్లాడుతూ గత 30 ఏళ్లుగా యాజమాన్యంతో పోరాడుతూ కార్మికుల ఉద్యోగ భద్రత మొదటి లక్ష్యంగా కార్మిక పోరాట సమితి పనిచేస్తుందని అన్నారు. ఇతర యూనియన్లు చెప్తున్న అబద్ధపు హామీలను నమ్మకుండా రేపు 28వ తేదీన జరిగే MRF union ఎన్నికల్లో పులి గుర్తుపై ఓటు వేసి KPS అభ్యర్థి కొత్తగొల్ల చంద్రశేఖర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్మిక పోరాట సమితి నాయకులు, సభ్యులు, MRF కార్మికులు పాల్గొన్నారు.
ఆయన ఇవాళ చెప్తున్నాడు, మేము 2 నెలల ముందే చార్ట్ ఆఫ్ డిమాండ్ ఇచ్చాం, మేము ఎలక్షన్ కంటే ముందే, మన ఎలక్షన్ రాకముందే. మరి ఆ రోజు 2007 నీకు తెలియదా? 2007లో 600 నుంచి 60 ఓట్లకు పడిపోయిన పరిస్థితి. ఆయన చచ్చిపోయిన లెక్క. మళ్ళీ ఏదో మేము 2023లో ఎలక్షన్ లోపల, 2019 ఎలక్షన్ లోపల దత్తకట్టుకొని.
మరి అందరి కోసం చందమామకు వెన్నెలందం సముద్రానికి.
8/5/2025 నాడు MRF కార్మిక గుర్తింపు ఎన్నికలు జరుగుతున్నందువల్ల మరి పోటీలో 4 యూనియన్లు ఉన్నాయి. మరి అందులో ముఖ్యంగా కార్మిక పోరాట సమితి ముందుంజలో ఉన్నది. KPS నుంచి పులిగుర్తు నుంచి కార్మికులు ఓటేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మరి లోపల జరుగుతున్న ప్రచారాలు వివిధ కార్మిక సంఘాలు తప్పుడు ప్రచారం చేస్తూ మరి MRF కార్మికులకు ఏ రకంగా తప్పుడు సమాచారం ఇస్తుందంటే అగ్రిమెంట్ లేనిది అగ్రిమెంట్ చేస్తామని చెప్పేసి మరి బైలా ప్రకారం 2 సంవత్సరాలు ఆయనే చేసిన బైలా ఆయన మర్చిపోయి గుడ్డిగా మాట్లాడుతున్నారు. ఒకవేళ అగ్రిమెంటే చేయాలనుకుంటే మేము కూడా చేస్తాం. మరి కార్మికులు కోరుకుంటే ఒక 2 సంవత్సరాలు 2 నెలలు ముందు మరి రాజీనామా చేసైనా సరే అగ్రిమెంట్ డేట్ పోకుండా కాపాడడానికి కార్మికులతో చర్చించి మేము ఉంటే అధికారంలో ఉంటే మరి కార్మికులకు అనుకూలంగా చేస్తాం. గతం నుంచి మీరు చూసిండ్రు, మరి 2002లో మరి అగ్రిమెంట్ చేసినాం. మరి అప్పుడు కూడా కార్మికులు తీవ్ర ఇబ్బందులలో ఉండి మరి ఆ రకమైన ఇబ్బందుల నుంచి లోకల్ గా ఉన్న రాజకీయ నాయకులను ఎదిరించి మరి మేనేజ్మెంట్ ను ఎదిరించి ఎన్నికలే లేని సందర్భంలో ఎన్నికలు జరిపించిన ఘనత మా యొక్క KPS మరి గొల్లశేఖర్ వర్గానికి దక్కుతుంది. ఎందుకంటే అప్పుడు KPS అనేది రిజిస్ట్రేషన్ లేకుండా ఒక వర్గంగా ఉండే MRF ఎంప్లాయీస్ యూనియన్ 2405 నెంబర్ మీద మరి దాని మీద మీరు అందరు చూసిండ్రు, ఎన్నికలు జరిగినాక మంచి అగ్రిమెంట్ చేసినాం, మంచి సర్వీస్ చేసినాం, కార్మికుల మెప్పు పొందినాం. 2022 నుంచి ఇప్పటిదాకా, 2002 నుంచి ఇప్పటిదాకా 23 ఏళ్లలో మరి ఎప్పుడు కూడా కార్మికులు మమ్మల్ని చీదరించుకోలే. ప్రతి ఎలక్షన్లలో పోటీ చేస్తున్నాం, పోటీ చేసి మంచి సర్వీస్ చేస్తున్నాం. మరి 3 సార్లు కూడా గెలవడం కూడా జరిగింది. మరి ఇది కార్మికులకు మేము చేసిన సేవ కాదా? మీరందరూ గుర్తుంచుకోండి. మరి గతంలో ఎన్నికలే లేకుండా ఇనానుగానే ఉండే ఎన్నికలు జరిపించినాం మేము. మరి ఎన్నికలు జరిపించినాక మంచి అగ్రిమెంట్ చేసినాం. మరి అదే రకంగా కార్మికులకు 6 షిఫ్ట్ల నైట్ షిఫ్ట్లు ఉంటే 2 షిఫ్ట్ల నైట్ చేపించి కార్మికుల బాగోగులు మరి ఆరోగ్యరీత్యా మరి 2 షిఫ్ట్ల నైట్ చేసి కార్మికులు 4+2 అని చెప్పి చేపించడం జరిగింది. మరి అందులో భాగంగా మొన్న చూసినాం, మరి కార్మికులకు మరి అందరికీ ఏదైతే అందరు నాన్ వెజ్ తింటామంటే స్వీట్ కూడా ఇవ్వాలని చెప్పి కార్మికులకు ప్రతి వారం 2 సార్లు స్వీట్ కూడా ఇప్పించడం జరిగింది. మరి 2019-23 అగ్రిమెంట్ మధ్యన మరి ఆ రకంగా సేవ చేసినాం కనుక మీరు ఇప్పుడు మా కార్మిక పోరాట సమితికి బలపరిచి కేపీ ఓటేయాలి. ముఖ్యంగా ఒకరు చెప్తున్నారు బోనస్ ఇప్పిస్తామని, మొన్ననే చెప్పుకున్నారు, వాళ్ళది వాళ్ళే ఖండించుకున్నారు. ఒకరు అన్నారు 2 సంవత్సరాలలో బోనస్ రాకపోతే నేను జెండా వీకేసుకొని పోతాను బిఎంఎస్ నాయకుడు ఒక ఆయన స్టేజ్ మీద చెప్పడం జరిగింది. వెంబడే వాళ్ళ అడ్వైజర్ ఖండించిండు, ఒకవేళ రాకపోతే మేము ఏదైతే ఉన్నదో మేము జెండా ఎందుకు పీకేస్తాం, సుప్రీంకోర్టుకు అయినా పోతామని చెప్పిండ్రు. అంటే అది బోనస్ ఇప్పుడు వచ్చేది కాదు. మరి సిఐటి అనేది తప్పుడు ప్రచారం చేస్తున్నారు మేనేజ్మెంట్ అనుగుణంగా. ఇంకోటి ముఖ్యంగా పక్క కంపెనీలో 350 మంది కార్మికులను తీసేస్తే ఎక్కడ కూడా ట్రేడ్ యూనియన్ అని చెప్పుకునే ఈ పెద్ద నాయకులు ఒక్కరు కూడా ఇప్పటిదాకా స్పందించి వాళ్లకు ఆదుకున్న పాపాన పోలేరు. భద్రత భద్రత అంటారు, ఎక్కడ కార్మికులకు భద్రత కల్పిస్తావా? 350 మంది కార్మికులకు భద్రత కల్పించాలి సిఐటి నాయకుడు నువ్వు ఇవాళ భద్రత గురించి చెప్తున్నావు. మరి ఆయన మల్లేశం సారేమో ఆయన కాశ్మీర్లో ఢిల్లీలో ఉంటాడు, నువ్వేమో నా లోకల్ నాన్ లోకల్ అంటావు. అరే అయ్యా మీకు తెలుసుకోలేదు, లోకల్ నాన్ లోకల్ అంటే నేను లోపల ఉన్నా కనుక అందుబాటులో ఉంటా అని చెప్పేసి అది లోకల్. పైల్మాన్గిరి కోసం లోకల్ నాన్ లోకల్. మీరేం చేస్తున్నారంటే పైల్మాన్గిరి కోసము లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ తీసుకొచ్చి కార్మికులను కావాలని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కార్మికులకు భయభ్రాంతులు. కేపీఎస్ అనేది ఎప్పుడు కూడా కేపీఎస్ అనేది కార్మికుల కండా ఉంటుంది కనుక ఈ రకంగా మీరు 8 యూనియన్లు కలిసి పోటీ చేస్తున్నాయి. మన MRF కంపెనీలో 11 యూనియన్లు ఉండే, 11 యూనియన్లలో మరి 8 యూనియన్లు నువ్వు మరి ఇంతకుముందు చెప్తే ప్రగతిశీల కూటమి చేస్తున్నావు, ఇప్పుడు ఏ కూటమి చేస్తావో తెలియకొచ్చింది. దొంగ కూటమియా ప్రగతిశీల కూటమియా సిఐటి అంటున్నావు. మరి వాళ్ళందరినీ విలీనం చేసుకుంటే సిఐటి అవుతారు, కానీ మరి వాళ్ళకి ఎన్నెన్ని పోస్టులు ఇస్తావు? అది కార్మికులకు డిక్లేర్ చేయాలి. సిఐటి నాయకులుగా చుక్కరాములుగా నీకు బాధ్యత ఉన్నది. ఎందుకంటే నిన్ననే అన్నావు మరి ఒకవేళ మోడీ ప్రభుత్వము కోడ్లు చేంజ్ చేసి చట్టాలు చేంజ్ చేస్తుంది, మరి అగ్రిమెంట్లో మరి 51% ఉంటేనే చేస్తారని అన్నావు. మరి ఆ యొక్క టైంలో మరి అపోజిషన్ లీడర్లు అందరూ ఒకటి కావాలని అన్నావు. మరి నీ దగ్గర ఇన్ని యూనియన్లు ఉన్నాయి, పోస్టులు ఇచ్చినాక నువ్వు వాళ్ళు చెప్పినట్టు ఇంటరా, వాళ్ళు మెయిన్ మెయిన్ చేతుల కోరనే గ్యారంటీ ఏమున్నది? మరి 3 యూనియన్ల గురించే విమర్శన చేసినావు, నీ దగ్గర 8 యూనియన్లు, ఒకటి 9, ఒకటి మెయిన్మెంట్, ఇన్ని కలిపి చేస్తున్నావు. కనుక కార్మికులకు అందరికీ గుర్తుంచుకోండి, మంచి భద్రత కావాలంటే కార్మికుల భద్రత, మంచి సర్వీస్ కావాలంటే, మంచి సేవ చేయాలంటే నా ఎంబడి నేను లీడర్ కావాలంటే ఎల్లకాలం నేను MRFలో లీడర్ ఉంటుంది. లీడర్ అంటే మీకు అందరు కార్మికులకు తెలుసు, నేను ఎప్పుడు ఎవరి పక్షాన పోలే, కార్మికుల పక్షాన ఉన్న కార్మికులు వేస్తేనే ఓట్లు వేస్తేనే గెలిచిన ఏ లీడర్కు మస్క కొట్టి కాలేను. నా యొక్క సొంత గ్రూపును, నా పక్కకున్న ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు వాళ్ళంతా సేవ చేస్తేనే నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా. కనుక కార్మిక పోరాట సమితిని బలపరిచి పులి గుర్తు ఓటేయాలని చెప్పేసి ఈ సందర్భం మీకు తెలుసు.